ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న సాయిబాబా ఒక భక్తుడితో చెప్తున్న కథ. ఒక అడవిలోని పొదల్లో తెల్లని కుందేలు తల్లితో కలిసి జీవించేది. తల్లికి తనే పండ్లు దుంపలు తెచ్చి ప్రేమగా తినిపించేది. నాయనా, క్రూర మృగాల వల్ల నీకు ఎప్పుడు ఏ ఆపద వస్తుందని నాకు భయమేస్తుంది అని తల్లి బాధపడుతుండేది. ఎలాగైనా సరే తన తల్లి దిగులు పోగొట్టాలని ఆ బుజ్జి కుందేలు అనుకుంది. ఒకరోజు సోమవారం రోజు ఉపవాసం చేసి శివుణ్ణి ప్రార్థించింది. శివుడు ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమన్నాడు. స్వామి, మా అమ్మ సంతోషపడేలా నన్ను అడవికి రాజు చేయమని కోరింది. అప్పుడు నవ్వుతూ తదాస్తు అన్నాడు. మరుక్షణము తన రూపం మారిపోయి సరికి పిల్ల కుందేలు పక్కనే ఉన్న చెరువులో తన ప్రతిబింబాన్ని చూసుకుంది. ముందు కాస్త కంగారు పడ్డా ఇక ఈ అడవికి తానే రాజునన్న సంబరంతో తల్లి దగ్గరికి పరిగెత్తింది. కానీ దారిలో తోటి కుందేళ్ళు దాన్ని చూసి పారిపోయాయి. కారణం ఏమిటో బుజ్జి కుందేలుకు అర్థం కాలేదు. కాచే కాసేపటికి తనకు ఆకలి అనిపించడంతో గడ్డి పరకలు నమలసాగింది. కానీ ఎందుకో అవి మింగడపడటం లేదు. ఏమీ పాలుపోక ఇక తల్లి దగ్గరికి వెళ్ళింది. ముసలి కుందేలు ఎదురుగా నిలబడ్డ సింహాన్ని చూడగానే భయపడి పొదల్లో దాక్కుంది. రూపు మారిన పిల్ల కుందేలు తల్లి భయం చూసి తల్లడిల్లింది. అయ్యో దేవుడా, ఇప్పుడు నేనేం చేయాలి అని తల బాదుకుంటూ ఏడవసాగింది. తక్షణమే మళ్ళీ ప్రత్యక్షమైన శివుణ్ణి చూసి, స్వామి, ఇలా తల్లికి తోటి నేస్తాలకు దూరమయ్యే బతకలేను, నన్ను తిరిగి నా తల్లి తల్లి ఒడి చేర్పమని వేడుకుంది. దాని దుస్థితికి జాలిపడ్డ శివుడు పూర్వరూపాన్ని ప్రసాదించి, నేటి నుంచి అల్ప జ్ఞానిగన్న ఆత్మ న్యూనత వదిలేయి, నీ అందమైన రూపాన్ని దేవుడు ఇచ్చిన వరంగా భావించు, అమ్మని కంటికి రెప్పలా చూసుకుంటూ జీవించు అని ఆశీర్వదించింది. అప్పుడు శివుడు మాయమయ్యాడు. బుజ్జి కుందేలు సంతోషంగా అమ్మ దగ్గరికి వెళ్ళింది. ఓం సాయిరామ్.